ఒక movie two and half hours duration ఉంటుంది.
అవును
ఆ, ఈ series for example there are eight episodes or nine nine episodes total run time ఎంత ఉంటుంది?
nine episodes run time
అంటే ఆ టైటిల్స్ అవన్నీ ఎన్ టైటిల్స్ ముందే తీసి
end titles అన్నీ కలిపితే ఫోర్ హండ్రెడ్ మినిట్స్ వచ్చింది, అరౌండ్ ఫోర్ హండ్రెడ్ మినిట్స్.
ఆ, అవి తీసేస్తే
But ఆ టైటిల్ ఎన్ టైటిల్స్ అవన్నీ ఒక ఆల్మోస్ట్ థర్టీ మినిట్స్ పోతుంది. సిక్స్ అండ్ హాఫ్ అవర్స్ ఉంటుంది టోటల్ కంటెంట్.
సో బేసికల్గా ఇది ఒక మూవీకి టూ అండ్ హాఫ్ టైమ్స్ ఎక్కువ in terms of the ఫుటేజ్ కానీ, for example working days working days cinema కంటే తక్కువ ఉంటుంది కదా ఇది.
Yeah, three hundred. అవును అవును yeah చాలా తక్కువ ఉంటుంది. అందుకే OTT అనేది చాలా అగ్రెసివ్ అట్మాస్ఫియర్. ఇది for example Mayasabha eighty nine డేస్లో ఫినిష్ చేసాం. అంటే రోజు final cut edit footage four and half five minutes రావాలన్నమాట. ఎంత పరుగును చేసామంటే, అందుకనే ఇది కూడా ఒక రకంగా నాకు మంచి ఎక్స్పీరియన్స్. ఏంటంటే ప్రెషర్లో, అండ్ మీరు నాకు నేను చాలా గర్వంగా చెప్పుకోగలను, ఇన్ఫ్యాక్ట్ నేను షూట్ చేసిన సినిమాల కన్నా బెటర్ క్వాలిటీ కనిపిస్తుంది మీకు. ఇప్పటివరకు నేను షూట్ చేసిన బెటర్ సినిమాల కన్నా బెటర్ క్వాలిటీ కనిపిస్తుంది ఇది ఇన్ టర్మ్స్ ఆఫ్ స్కేల్ కానీ లేకపోతే ఇది కానీ. I think ప్రతి ప్రతి ఎపిసోడ్ కూడా ఒక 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 వెరీ గుడ్ వెల్ రిసోర్స్డ్ సినిమాలాగా అనిపిస్తుంది మీకు.
Lot of junior artist crowds ఉండే ఫిల్మ్ సీన్స్ కూడా చాలా ఉన్నట్టున్నాయి.
yeah యా అవును అవును చాలా ఉన్నాయి. అండ్ మీకు టీజర్తో కొంచెం గ్లిమ్స్ కనిపించుంటుంది.
Right,
Yeah, so yeah but it's it's a great experience. This project has been very good experience. Yeah.
okay.